Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ మంచి కలర్లో ఉన్న రెండు తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఏం రేటో తెలుసుకుందాం. అన్న, ఏం రేట్ చెప్పినావు?
ఒకటేనా?
ఒక లక్ష. ఏ ఊరు మనది?
తిరుమలపూర్, నారాయణపేట,
తిరుమలాపూర్. మండలేది? నారాయణపేట మండల్, నారాయణపేట డిస్టిక్. మీ పేరు?
బాలకృష్ణప్ప.
బాలకృష్ణప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
Phone number nine three four six nine double seven double four eight.
చెప్పు. Nine three four six nine double seven double four eight. ఎన్ని పళ్ళలో ఉన్నాయన్న?
ఇది నాలుగు ఉంది, ఇది ఆరు ఉందన్నా.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం రేట్ చెప్పినావు పెద్దాయన?
అతను
ఎనభై వేలు. ఎవరు మనది? చింతలదిండే. మీ పేరు? భీమిరెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పు. Eight nine seven eight nine double two zero eight one. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు పళ్ళతో ఉన్నాయి. పని పోతున్నా అన్న? ఏం రేట్ చెప్పినావు?
ఎనభై రెండు చెప్పిన.
ఎనభై రెండు వేలు. ఎవరు మనది?
గోకుల్నాథ్,
గోకుల్నగర్. మండలేది?
కొత్తపల్లి,
కొత్తపల్లి మండలం. మీ పేరు?
Ramu.
Ramulu. Phone number చెప్పండి.
Six three double zero one six double seven one nine.
Six three double zero one six double seven one nine. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న?
రెండు రెండు వన్.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
ఎవరు పెద్ద మనిషి?
పెద్దయినా ఎవరు? ఏ పెద్ద పసులో అది. ఏం రేట్ చెప్పినావు?
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేలు. మీ పేరు?
సాయిలు.
సాయిలు. ఫోన్ నంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ లేదు, నోటీసు లేదు.
చెప్పన్నా నంబర్ చెప్పు.
Seven double six zero eight four six eight two eight eight two eight.
Seven double six zero eight four six eight eight two eight. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న?
ఆర్ఆర్ పనులు
ఆరు పళ్ళతో ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతుండ్రు.
ఎంతకి?
తొంభైకి అడుగుతున్నారు.
తొంభైకి అడుగుతున్నాం. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
లక్ష మీద.
లక్ష మీద అయితే ఇస్తారు.
రెండు దిక్కులు కడాం.
రెండు దిక్కుల గడేం ఎక్కడైనా కట్టొచ్చా? అన్న ఏం రేట్ చెప్పినావు? లక్ష ఇరవై వేలు. ఏ ఊరు మనది? బాలంపేట మండల్, దౌలతాబాద్, జిల్లా వికారాబాద్. మీ పేరు? సాయిలు. ఫోన్ నంబర్ ఉందా?
నాకు నోటికి లేదు.
అతని అతని చేతుల్లో చెప్తా పెట్టుకో.
చెప్పు.
Nine three nine two four two double one zero three.
Nine three nine two four two double one zero three.
Balappa Balampeta.
Balappa, Belampeta. పళ్ళు మొత్తమైనా?
అయినాయి అయినాయి. మీరు తల అడిగిరి పదల.
అన్నా, ఏ ఊరు మనది? మినస్పూర్, కర్ణాటక. మీ పేరు? అంజప్ప. ఏం రేట్ చెప్పినావు? తొంభై వేలు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. చెప్పు, నంబర్ చెప్పాను.
Nine double six three nine three nine two double six zero nine.
Nine double six three nine two double six zero nine. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
నాలుగు నాలుగు పనులు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అడిగారు ఎవరైనా లేదా?
అడుగుతుండ్రు, పోతున్నారు.
అడుగుతున్నారు, పోతున్నారు. పెద్ద ఆయన ఎవరు? చేర్నపల్లి. ఏం రేట్ చెప్పినావు? లక్ష పదివేలు. మీ పేరు? ఆశప్ప. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదు. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయా? అన్నా, ఏం రేట్ చెప్పినావు?
ఓ ధనపురం. ఏ ఇక్కడ చెప్పురా కొడుక.
ఏం రేట్ చెప్పినావు అన్న?
రూపాయలు చెప్పిందా?
డెబ్బై ఐదు వేలు. ఏ ఊరు మనది?
ధనపురం.
దమ్మంగాన్పూర్, మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్. మీ పేరన్నా?
Anji.
Anjay. Phone number చెప్పు.
Nine three nine one seven zero nine eight seven five.
Nine three nine one seven zero nine eight seven five. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
ఆర్ఆర్ పంతొమ్మిది.
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఆరు పళ్ళతో ఉన్నాయా?
అది సిగ్గు.
ఏం తీసుకులేదు.
ఏం రేటు చెప్పినావు అన్న?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. ఎవరు మనది? కొమ్మూరు. మండలేది? గుండుమల మండల్. మీ పేరు? గౌతమ్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
బాలు బాలు
ఎయిట్ జీరో చెప్పు, మొదటి నుంచి చెప్పు number.
Eight zero seven four eight zero three four three one.
Eight zero seven four eight zero three four three one. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
పనిలేసి లేవు.
ఇంకా పల్లెలే. పని అవుతున్నాయి ఏమన్నా? అడుగుతున్నారా ఎవరైనా లేదా? ఎంతకి?
యాభై ఐదు.
అన్న ఏం రేట్ చెప్పిన ఎద్దులకి? తొంభై వేలు. ఎవరు మనది? పరసాపురం, మద్దూరు మండల, నారాయణపేట డిస్టిక్. మీ పేరు? మీ పేరు? రఘు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
ఎనిమిది
ఎనిమిది మూడు ఏడు డబల్ నాలుగు మళ్ళీ నాలుగు రెండు తొమ్మిది ఐదు ఏడు.
డబల్ నాలుగు మళ్ళా నాలుగు రెండు తొమ్మిది ఐదు ఏడు
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు పళ్ళు.
రెండు పళ్ళతో ఉన్నాయి. ఎవరైనా అడుగుతున్నారా? డెబ్బై ఐదు వేలు అడుగుతున్నారు. ఎంతకైతే ఇస్తారు మరి? ఎనభై మీద అయితే ఇస్తారు. అన్నా ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? లక్ష పదివేలు. ఏ ఊరు మనది? ఏ ఊరు? రెన్వట్ల. మీ పేరు? రాజు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు. ఏడు ఏడు సున్నా రెండు నాలుగు ఒకటి ఒకటి ఐదు సున్నా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని పళ్ళు?
అన్నీ అయినాయి.
పళ్ళు మొత్తం అయినాయి. అన్నా ఏం రేట్ చెప్పినావు? ఎనభై ఐదు వేలు. ఎవరు మనది? మధ్యల్మీడు. మండలేది? దామరగిద్ద మండలం, నారాయణపేట డిస్టిక్. మీ పేరు? నరేష్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు. Nine seven zero four one zero two one five four. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు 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 పళ్ళతో ఉన్నాయి.
తప్పలు కొట్టుకు వచ్చిన తప్పలు తమ్ముడు వచ్చిండు.
పెద్ద ఆయన ఏం రేట్ చెప్పినావు? డెబ్బై ఐదు వేలు. ఎవరు మనది? రెన్వట్ల, మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్. మీ పేరు? అంజలప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు. ఏడు సున్నా ఏడు ఐదు ఏడు రెండు ఆరు ఏడు రెండు మూడు. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి? అరవై ఐదు. ఎంతకైతే ఇస్తారు మరి మీరు?
అరవై ఎనిమిది అరవై ఎనిమిది అయితే
అరవై ఎనిమిది ఐదు వేలు అయితే ఇస్తారు. అన్న ఏం రేట్ చెప్పినావు?
ఒకటి పద.
లక్ష పదివేలు. ఎవరు మనది? మద్దూరు లోకల్. మీ పేరు? రవి. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
Nine one double seven one five eight five three eight
Nine one double seven one five eight five three eight. అడుగుతున్నారా ఎవరన్నా?
అడిగాను.
ఎంతకి?
ఎనభై ఆరు ఇట్లా.
ఎనభై ఆరు వేలకు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
మేమైతే లక్ష కింద ఇస్తాం.
లక్షకి దగ్గర అయితే ఇస్తారు.